హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చితేనే. ఇది వచ్చేసి నిన్న ఫుల్ ఈవినింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత కొన్ని అయితే ఇంకా పాల ప్యాకెట్ ఉంటే అది ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఫస్ట్ వాటర్లో వేసి కాసేపు బయట పెట్టేస్తాను. మార్నింగ్ ఈవినింగ్ పిల్లలకైతే పాలు తాగడానికి పోస్తున్నాను. నేనేం ఓన్లీ మార్నింగ్ తాగుతున్నాను. డిసెంబర్ నుంచి అంతకుముందు నుంచే నేను కొంచెం దగ్గు అది స్టార్ట్ అయినప్పుడు లంగ్స్ ఇన్ఫెక్షన్ వల్ల నేను టీ కాఫీ అన్నీ మానేశాను. ముందు నుంచే నాకు పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట టీ కాఫీ అంటే. ఎప్పుడైనా మార్నింగ్ ఒక పూట తాగేదాన్ని, పెద్దగా అది ఉండాలి అట్లా ఏమి ఉండదు. కాకపోతే కొంతమందికి అలవాటైన వాళ్ళకి ఏంటంటే పొద్దున్నే టీ తాగకపోతే తలనొప్పి వస్తుంది, ఈవినింగ్ టీ తాగకపోతే. చాలామందికి, మా అమ్మకు కూడా అంతే, అన్నం ఉన్నా లేకపోయినా టీ ఉండాలంటది, తలనొప్పి వస్తుంది, ఫ్రెష్గా ఉండదు అని అంటారు. కానీ నాకైతే అట్లా ఏం అనిపించదు. అందుకే నేను టీకి పెద్ద ఇంపార్టెన్స్ ఏం ఇవ్వను. మా వారికి మాత్రమే కొంచెం పెడతాను. ఆ ఒక్క కప్పు ఒక్క కప్పు అస్సలు పెట్టడానికి రాదనమాట. ఇంకా ఈయన ఈవినింగ్ తాగేసి అదే టీ తాగేసి వాకింగ్కి వెళ్ళిపోతారు. ఇంకా కొంచెం టీ ఉంటుంది కదా, ఆ టీ దాంట్లో కొంచెం పాలు అవి వేసేసి మళ్ళీ గిన్నెలు తోమడానికి వస్తుంది కదా తను, మాకు ఇంకా ఆవిడకి ఇచ్చేస్తానమాట మిగిలింది. పిల్లలకేమో పాలు వేరే గిన్నెలో పెట్టేశాను. అవైతే పాలు కాగుతున్నాయి. కాగిన తర్వాత ఇద్దరు పిల్లలు కూడా ఎవరికి కావాలంటే వాళ్ళకి బూస్టా హార్లిక్స్ ఎవరికి ఏది ఇష్టమో అది వేస్తాను. ఇంకా పాలు అయితే కాగలేదండి. టీ అయితే ఫస్ట్ పెట్టాను కాబట్టి కాగింది. పాలు కొంచెం ఐస్ దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అట్లా గడ్డలాగా ఉండేసరికి కాసేపు బయటే పెట్టేసి ఆ తర్వాత కాగబెట్టాను. బాగా మరిగిన తర్వాత అప్పుడు పిల్లలకి కొంచెం చల్లారిన తర్వాత బూస్ట్ కావాలంటే బూస్ట్, హార్లిక్స్ కావాలంటే హార్లిక్స్ అయితే వేసేసి ఇచ్చాను. ఇక్కడ మార్నింగ్ వేసిన బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చేసి మడత పెట్టేయాలన్నమాట. నెక్స్ట్ ఇంకా అంటే మార్నింగ్కి ఈజీగా ఉంటుంది పిల్లలకి ఏదైనా బట్టలు మనకి వెతుక్కోవడానికి ప్రతిదీ, అంటే మనల్ని అడగకుండా ఎవరి వాళ్ళు ఫోల్డ్ చేసి నేను దాంట్లో పెట్టేస్తాను, సెల్ఫ్లో కబోర్డ్లో పెట్టేశానంటే ఎవరి యూనిఫామ్ వాళ్ళకి అన్నీ కూడాను ఈజీగా ఉంటుంది వాళ్ళకి తీసుకోవడానికి. టవల్ ఎవరి టవల్ వాళ్ళకి కూడా అట్లా పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మనం పనిలో ఉన్నప్పుడు కూడా విసిగిచ్చారు, అన్నీ ఒకే దగ్గర పెట్టేస్తే అంత క్లమ్జీ అయిపోతుంది, కొంచెం హడావిడిగా అయిపోద్ది అనమాట. వాళ్ళు వచ్చేసరికి నేను ఇల్లు అయితే ఊడ్చేసాను, మొత్తం స్నానం కూడా చేసేసి మళ్ళీ ఈవినింగ్ కూడా దీపం పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా పని స్టార్ట్ చేయాలి, వంట చేస్తున్నాను. ఈరోజు కాకరకాయ పల్లీలు కారం చేశాను. లాస్ట్లో రెసిపీ అయితే యాడ్ చేశాను, సింపుల్గా చూపించేశాను చూడండి. ఇప్పుడు వన్ బై వన్ పని అంతా చేసేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. సెవెన్ థర్టీ కల్లా నాకు పని అయిపోయింది, ఆల్మోస్ట్ వంట కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పాలు కాగుతూనే ఉన్నాయి. ఇంకా ఇది పొగ వస్తుంది కదా, అక్కడ అగరబత్తి అనమాట. అగరబత్తి నేను పెట్టాను, మా దీవెన పెట్టింది, పోటీకి మా దీవెన బాబు కూడా పెట్టాడనమాట. అందుకే కొంచెం ఎక్కువగా వస్తుంది.
ఇక్కడ వచ్చేసి టీవీ పెట్టుకొని అది వింటూ సాంగ్స్ పెట్టాను. సారీ టీవీ కాదు, సాంగ్స్ పెట్టాను. సాంగ్స్ పెట్టుకొని పని చేసుకోవడం నాకు అలవాటు అనమాట. వీడియో డైరెక్ట్ వాయిస్ ఇవ్వాలంటే మాత్రము సాంగ్స్ అయితే ఏం పెట్టను, సౌండ్ ఏం రాకుండా. ఏ సౌండ్ రాకుండా డైరెక్ట్ వాయిస్తో చేద్దామంటే చాలా కష్టమవుతుంది. వెనక ఒకటి కడుతున్నారు ఇల్లు, మా ముందు లైన్కి బజార్లో అవతల కూడా ఒకటి కడుతున్నారు అనమాట. మొత్తం అంత సెంటరింగ్ పెట్టడము, తీయడము, అంత సౌండ్లు కొడతా ఉన్నారు చెక్కలు. అందుకనేసి నేను ఇప్పుడు కూడా సౌండ్ వస్తూనే ఉంది. ఎన్ని డోర్లు విండోస్ క్లోజ్ చేసినా సరే వినిపిస్తూనే ఉందన్నమాట. చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే నేను డైరెక్ట్ వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. కుదిరినప్పుడు సౌండ్ ఆగినప్పుడు మాత్రమే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది పని అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్రీగా ఉంటుంది. ఇంకెవరి బట్టలు వాళ్ళకైతే మడతీసి పెట్టేసినాను. మా దీవెన కూడా ఇంకా దీవెన బాగా ఫ్రెష్ అయిపోయి వచ్చాడు. నెక్స్ట్ ఇంకా దీవెన అయిపోయిందనమాట. సండే రోజు తలస్నానం చేయమంటే అస్సలు చేయలేదు, బద్ధకంగా ఉన్నారు. లేవడం లేటుగా లేవడం, లేటుగా బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ లేటుగా అయిపోయాయి కదా. ఇంకొంచెం వర్క్ ఉంటే హోంవర్క్ ఉంటే అది చేసేసుకున్నారు. ఇంకా ఈవినింగ్ చేయమన్నా కూడా చేయలేదు, స్నానం చేసేసి ఇంకా పడుకుని పోయారనమాట. అలాగే ఈరోజు వచ్చిన తర్వాత మండే రోజు ఈవినింగ్ చేసింది. కొంచెం దురదగా ఉంది ఉందనేసి ముందే చెప్పుంటే అయిపోయింది, హాలిడే రోజు చేస్తాను అనుకుంది. కాకపోతే అంటే పిల్లలకి గుర్తు చేస్తూ ఉండాలన్నమాట, వాళ్ళకి అంత తెలియదు కదా. వీక్లీ వన్స్ లేదంటే ఒక టూ టైమ్స్ అలాగా. కొంతమంది డాండ్రఫ్ ఉంటే మాత్రము వారంలో రెండు మూడు సార్లు చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు. యాంటీ డాండ్రఫ్ షాంపూ దొరుకుతాయి కదా బయట అట్లాగా. దీవెన కొంచెం ఏదైనా స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడే నేను వెంటనే ఇంకా తలస్నానము ఆ షాంపూ కనుక పెట్టేస్తాను. ఒకళ్ళ నుంచి ఒకరికి రాకుండా ఉంటుంది. ఇంట్లో అంటే వేరే వేరే ఉంటాయి కానీ దువ్వెనలు, కాకపోతే మ్యాక్సిమం ఒకటి ఉంటుంది ఫేవరెట్ దువ్వెన అందరికీ. అది గుచ్చుకోకుండాను స్మూత్గా ఉండడము, నీట్గా రావడము జడ వేసినప్పుడల్లా అందరం అదే యూజ్ చేస్తాం కాబట్టి ఇంకెక్కడ ఎవరికి డాండ్రఫ్ అనేది ఏం లేకుండా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇక్కడైతే బట్టలు మడత పెట్టడం అయిపోయింది. ఎవరి వాళ్ళకి అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒకేసారి తీసుకెళ్ళిపోయాను. ఇంకా ఆ తర్వాత బెడ్షీట్ కూడా చేంజ్ చేసి అంటే ఫోల్డ్ చేశాను, టవల్స్ అన్నీ. పిల్లలకి ఇప్పుడు దీవెన్ బాబు ఫ్రెష్ అవుతున్నాడు, సారీ అయ్యాడు, ఫ్రెష్ అయ్యాడు. లాస్ట్కి దీవెన అయిపోయింది. కొంచెం టైం పడుతుంది కదా హెడ్ బాత్ అంటే అని లాస్ట్కి వెళ్ళిపోయింది అనమాట. నేను ఇంకా పాలు కాగిన తర్వాత పిల్లలకి పాలు మిక్స్ చేసి ఇచ్చాను. యాక్చువల్గా అయితే జ్యూస్ చేద్దాం అనుకున్నాను. ఫ్రిడ్జ్ మీద ఉన్నాయి చూడండి, బీట్రూట్ ఉంది కానీ క్యారెట్ యాపిల్ లేదు. ఒక్కోసారి వాటర్ మిలన్, ఒక్కోసారి యాపిల్ మిక్స్ చేసి చేస్తాను. ఈవినింగ్ జ్యూస్ పాలు తాగుతాను ఇది ఈవినింగ్. అది తాగి ఇవి తాగి మళ్ళీ ఎయిట్కే డిన్నర్ చేయాలంటే కష్టం అయిపో, వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది. హెవీగా కూడా పెట్టకూడదు, కొంచెం లైట్గానే ఉండాలి ఎప్పుడైనా స్టమక్ అనేది. కాబట్టి ఇంకా జ్యూస్ చేయలేదు, మార్నింగ్ చేద్దాం అనుకున్నాను. మార్నింగ్ అయితే టిఫిన్ తినేసరికి పాప అంత పొద్దున్నే వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది కాబట్టి పాలు తాగితే జ్యూస్ క్యాన్సిల్, జ్యూస్ తాగితే పాలు క్యాన్సిల్ అనమాట దీవెనకి. దీవెన బాబు అస్సలు జ్యూస్ తాగడు, వాడికి బనానా మిల్క్ షేక్ ఒక్కటే బాగా ఫేవరెట్. ఇంకా బనానా తినడమైనా జామకాయ ఒకటి బనానా ఒకటి బాగా ఇష్టం అనమాట ఫ్రూట్స్లో వాడికి, అడుగుతూ ఉంటాడు ఎప్పుడు. కాకపోతే జామకాయలో కూడా ఇప్పుడు పురుగులు వస్తున్నాయి, అందుకే అంత అందులోనూ కొంచెం వర్షాలు పడి కొంచెం లైట్గా ఒక టూ డేస్ నుండి చల్లగా ఉంటుంది కదా, అందుకనేసి తీసుకురావట్లేదు. జాంకాయ అంటే బాగా ఇష్టము. Banana milk shake, banana ice cream అవి వాళ్ళ అక్కని చేయమంటే, నన్ను చేయమంటే నేను చేయను దగ్గు వస్తుందని చెప్తే వాళ్ళ అక్కతో చేయించుకున్నాడు. అది ఫ్రిడ్జ్లో పెట్టారు, తర్వాత చూపిస్తారు చూడండి. పాపం సరిగ్గా రాలేదు. అంటే ఫ్రిడ్జ్ చేసి మంచిగా ప్రాసెస్ అంతా బాగానే చేశారు, కానీ మిల్క్, షుగరు, కొంచెం బాదము, బనానా వేసేసి స్మూతీ లాగా చేసి ఐస్ క్రీమ్ మౌల్స్లో వేశారు. బాగానే వచ్చింది. కాకపోతే ఎక్కువ ఫ్రిడ్జ్ ఏమైంది, టెంపరేచర్ పెంచలేదన్నమాట. మామూలుగా వన్లోనే ఉంటుంది ఎప్పుడు ఫ్రిడ్జ్, దాంట్లోనే ఉండేసరికి కొంచెం గట్టిగా అవ్వలేదు, నార్మల్గా అయింది. ఫ్రీజర్లో పెట్టినా సరే నార్మల్గానే ఇలా అయింది. గట్టిగా నువ్వు ఫ్రిడ్జ్ పెంచలే కదా అందుకే అవ్వలేదని అంటే మళ్ళీ పెట్టి మళ్ళీ పెంచినట్టుంది ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి. ఇంక ఇక్కడ వచ్చేసి బూస్ట్ ఒకళ్ళకి, హార్లిక్స్ ఒకళ్ళకి. ప్యాకెట్స్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఇంతకుముందు బూస్ట్ డబ్బాలు, హార్లిక్స్ డబ్బాలు ఎన్ని తెచ్చినా ఎంత పెద్ద అంటే వన్ కేజీ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చాను. హాఫ్ కేజీవి, టూ ఫిఫ్టీ గ్రామ్స్వి అట్లా కూడా తీసుకొచ్చాను. మొత్తం మా దీవెన్ బాబు అంతా చైర్ వేసుకొని అది అందుకొని ఎక్కడ వెనక పెట్టినా సరే అందుకొని దాచి, అంటే దా అది ఏమంటారు దాచిపెట్టినా సరే వాడు తీసుకొని మొత్తం తినేసి సగం తింటాడు. తింటే ఓకే పర్వాలేదు, కానీ ఎక్కువ ఎక్కువ తినడం, లేదంటే దగ్గు తెచ్చుకోవడం. ఇంకోటి ఏంటంటే ఇట్లా తినే వేసేటప్పుడు కనుక మొత్తం అంటే సగం పాలల్లో సగం నోట్లోనే వేసుకుంటాడు, అట్లా చేస్తూ ఉంటాడు అనమాట. ఒకసారి ఏమైందంటే హాఫ్ లీటర్ బాటిల్ ప్యాకెట్ తీసుకొచ్చి డబ్బాలో వేసి పెడితే మొత్తం సగం తినేశాడు, ఫుల్ దగ్గొచ్చింది. నెక్స్ట్ డే మొత్తం అది గడ్డ కట్టకపోయింది అనమాట. కొంచెం గాలి తగిలితే ఆ బూస్ట్ అయినా హార్లిక్స్ అయినా కాఫీ పౌడర్ అయినా ఇట్లా అయిపోతాయి కదా గట్టిగా, మొత్తం వేస్ట్ అయిపోయింది, పడేయాల్సి వస్తుంది డస్ట్బిన్లో. అప్పటి నుంచి నేను ఇంకా బూస్ట్, హార్లిక్స్ బాటిల్స్ తేవడం మానేశాను, ప్యాకెట్సే తీసుకొస్తున్నాం అనమాట. ఇవైతే ఎప్పటికప్పుడు ఒక ప్యాకెట్ ఒక కప్పుకు వస్తుంది. అవి ఓపెన్ కట్ చేసేసి ఇంకా మిక్స్ చేసి ఇచ్చేస్తున్నాను. పాలు కూడా కొంచెం చల్లారాయి. కొంచెం అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు దీవెన్ బాబు తాగుతాడు. దీవెన గోరువెచ్చగా కూడా తాగలేవదు, స్పైసీ ఎక్కువ తింటుంది కానీ వేడి అస్సలు తట్టుకోలేవదు, కలపలేవదు, తినలేవదు. దీవెన్ బాబు స్పైసీ అస్సలు తినడు. కొంచెం వేడిగా ఏదన్నా ఫుడ్ కానీ తినాలన్నా తాగాలన్నా వాడే తాగుతాడు అనమాట. ఇద్దరు అంటే ఇద్దరు ఉంటే చీర ఒకటి ఉంటుంది కదా క్వాలిటీ వాళ్ళకి అలాగా. ఇంకా ఇంకా రాలేదనమాట గిన్నెలు తోమడానికి వచ్చేసా, సారీ ఇందాక ఆ బిట్టు తీసినప్పుడు రాలేదు, ఇంకా తర్వాత మాత్రం వచ్చేసి తోమేసి వెళ్ళిపోయింది. ఇంకా ఆమె కూడా పోయి కొన్ని పాలు వేసి వేడి చేశాను కదా, ఇంకా కొంచెం టీ మిగిలింది, ఎంత పోసినా సరే. ఇంకా లాస్ట్గా టీ పొడి కొంచెం అట్లా ఉందనేసి ఇంకా అది వాటర్ వేసేసి పక్కన పెట్టేశాను గిన్నె. ఇప్పుడైతే గిన్నెలన్నీ నేను ఎక్కడ అక్కడ సెట్ చేసుకుంటున్నాను. లంచ్ బాక్సెస్ అవన్నీ ఉన్నాయి కదా, మార్నింగ్కి ఏమి ఇబ్బంది లేకుండా పిల్లల యూనిఫామ్స్ కానీ, షూస్ కానీ, బాక్సెస్ కానీ, బాస్కెట్స్, నాప్కిన్స్ అన్నీ ఈవినింగే రెడీగా పెట్టుకుంటాను. పొద్దున్న హడావులు లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా బద్ధకంగా అనిపించినప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు మాత్రము కొంచెం అన్నీ స్కిప్ చేస్తానన్నమాట, లైట్గా తీసుకుంటాను. కొంచెం ఏదైనా ఒంట్లో బాగాలేనప్పుడు కొంచెం పిల్లల్ని త్వరగా లేపుతాను, అప్పుడు కొంచెం వాళ్ళే హెల్ప్ చేస్తారనమాట. ఏదైనా సర్దుకోవడం, వాటర్ బాటిల్ పట్టుకోవడం, లేదంటే బాక్సెస్ ఏదైనా సెట్ చేసుకోవడం అట్లాగా.
ఇంకా ఫస్ట్ ప్లేట్లు అయితే ఒక హోటల్లో ఉన్నట్టు ఉంటాయి మా ఇంట్లో. పెద్దవి, చిన్నవి, మీడియంవి, టిఫిన్ ప్లేట్స్ ఒక ట్వంటీ వరకు ఉంటాయి అన్నమాట. చూడండి ఇన్ని వస్తూనే ఉంటాయి, ఆల్రెడీ స్టాండ్లో ఉన్నాయి. ఇంకా ఇవన్నీ మేము వాడినవి. పిల్లలు ఒకటి తీయమంటే రెండు తీస్తారు, ఒక్కొక్కటి రెండు రెండు పూస్తారనమాట వాటికి. ఇంకా చాలా వరకు నేను పైన డబ్బాలో ఉంటే ఆ డబ్బాలో వేసేసాను సామాన్లు అన్నీ. కిచెన్ చిన్నగా ఉంది సరిపోదనేసి, ఇంకెంత ఉంటే అంతలోనే వాడుకోవాలి కాబట్టి మ్యాక్సిమం ఒక్కొక్క స్టాండ్లో ఒక్కొక్క ర్యాక్లో రెండు మూడు ప్లేట్స్ పెట్టేస్తాను. ఇది వచ్చేసి పూరీ చేసాం కదా మొన్న, దానికోసం బేషన్ అయితే యూజ్ చేసాము. చిన్న ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, మూతలు మూతలు పెడతాం కదా గిన్నెల పైన, వాటి కోసము అన్నిటివన్నీ ఒక్కొక్కటిగా తెచ్చేసుకుని ఇలా పెట్టేసుకున్నాం అంటే ఈజీగా అయిపోతుంది అనమాట. నాకు వంట చేసేటప్పుడైనా ఏదైనా పని ఈజీగా అవ్వాలన్నా ఎక్కడివక్కడ నీట్గా సర్దుకుంటే, ఆర్గనైజ్ చేసుకుంటే పని కూడా ఈజీగా అయిపోయింది, టక్కున దొరుకుతుంది అనమాట. ఏ స్పూన్ అయినా, ప్లేట్ అయినా, గరిటె అయినా టబ్లోనే ఉంచి ప్రతిదానికి బయటికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. చెప్పాను కదా ప్లేట్లు ఆల్రెడీ స్టాండ్లో ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి. అవి కాకనే ఇవి ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉంటాయి అనమాట. ఒక్కొక్క దాంట్లో మూడు నాలుగు కూడా యాడ్ చేసి పెట్టేస్తాను అలాగా. ఈరోజు ఎందుకు బయటంతా చల్లగా ఉన్నా సరే వాతావరణం నాకైతే చెమటలు వచ్చేస్తున్నాయి. అప్పుడప్పుడు బీపీ డౌన్ అవుతుందని చెప్పాను కదా. మా వారు పల్లీ పట్టి కూడా కొనుక్కొచ్చారనమాట. ఎంతైనా మనం ఇంట్లో చేసుకున్నట్టుగా ఉండదు. ఇంట్లో చేద్దామంటే ఇంక రెగ్యులర్ వీడియోస్, పిల్లలు మళ్ళీ రావడం, మళ్ళీ ఇవి పొద్దున్న లేవడం, నైట్ ఏమో లేట్గా పడుకోవడం, వీడియోస్ అవి ఎడిట్ చేసుకొని పొద్దున్న దాకేమో ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం ఎంత పడుకున్నా సరే నైట్ బాగుంటేనే కొంచెం తెల్లవారుజామున నిద్ర వస్తుంది. అప్పుడే లేవా లేవబుద్ధి అవ్వదు అసలు. అంటే హాలిడే ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. హాలిడే ఉన్నా మా దీవెన్ బాబు మమ్మల్ని లేపుతూనే ఉంటాడు. కనీసం సెవెన్ థర్టీ ఎయిట్కైనా లేపుతూనే ఉంటాడు అనమాట, వాడికి ఆకలిస్తుందని. స్కూల్ ఉన్నప్పుడేమో మెలకు రాదు, స్కూల్ లేనప్పుడేమో వాడికి తొందర మెలకు వస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు. హాలిడేస్ ఉన్నప్పుడు మనకు కూడా అంతే. ఈ హాలిడేస్ మాత్రం బాగా అంటే అటు ఇటు తిరిగాము. పిల్లలు అయితే గోల గోలగా చేశారు, ఎప్పుడు స్కూల్ ఓపెన్ చేస్తుందా అనిపించింది. ఫస్ట్ టైం నాకు పిల్లలు పుట్టి స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఈ ఇయర్ మాత్రము. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత అంటే ఒక పద్ధతిగా ప్లానింగ్గా ఉంటుంది అనమాట. టైంకి బ్రేక్ఫాస్ట్, టైంకి లేవడం, త్వరగా లేవడం, త్వరగా బ్రేక్ఫాస్ట్ తినడం, స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ లంచ్, మళ్ళీ ఈవినింగ్ రావడం, స్నాక్స్, డిన్నర్ టైంకి ఎయిట్ కల్లా అయిపోవడం, అన్నీ ఒక కరెక్ట్ ఆర్డర్లో జరుగుతాయి అనమాట. డిసిప్లైన్గా ఉంటుంది. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అయిపోయింది టైము. ఇంకా నేను బియ్యం కూడా కడిగేసి పెట్టేస్తాను. నెక్స్ట్ ఇంకా కాకరకాయ కర్రీ అయితే చేసేస్తాను. పల్లీ పట్టి చేసుకుందాం, మొన్న తీసుకొచ్చాను కదా అమ్మ దగ్గర నుంచి. మూడున్నర నాలుగు కేజీలు ఉన్నాయి పల్లీలు. ఒక కేజీ అంత చేద్దామని చూస్తున్నాను. బెల్లం అది తీసుకొచ్చి చూడాలి ఎప్పుడవుతుందా అనేది. ఇంకా ఈలోపు అయితే పల్లీ ఉండలు ప్యాకెట్ కొనుక్కొచ్చారు. నాకైతే అంత ఏం నచ్చలేదు, మనం చేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది.
ఆ పల్లి చెక్కలు అయితే బాగుంటాయేమో, ఇది లడ్డు అయ్యేసరికి మనకు తీగ బెల్లం ఉంటుంది కదా, దాంతో చేశారనుకుంటా, సాగుతుంది. అంటే టేస్ట్ కూడా కొంచెం అంటే అంత బ్యాడ్గా ఏం లేదు కానీ పర్లేదు బాగానే ఉంది, కానీ కొంచెం సాగినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకెట్లాగో తెచ్చారు కాబట్టి అందుకే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను దాన్ని. ఒక ప్యాకెట్ మర్చిపోయాను, మొన్న తీసుకొచ్చారు, తింటూనే ఉన్నాం కానీ అందరికీ ఇష్టమే పల్లి పట్టి. నేనైతే డైలీ మార్నింగ్ తింటాను, మార్నింగ్ మిస్ అయితే మాత్రం నైట్ తింటాను, రోజుకు ఒకటి మాత్రమే తింటాను. నాకు స్వీట్స్ పెద్దగా అంత ఇష్టం ఉండదు అసలు, తినాలనిపించదు, తిన్నా నోరంతా ఎట్లాగో ఉంటుంది. స్పైసీ అయితే తింటాను కానీ మ్యాక్సిమం ఒక లెవెల్ వరకు తింటాను స్పైసీ కూడా, మరీ దాటినా తినను, మరీ చప్పకున్నా తినను. అన్నీ మీడియంగా ఉండాలి, స్వీట్ కానీ ఎక్కువ సేమియా చేసినా సరే నాకు వరకు కొంచెం పక్కన తీసుకుంటాను, మిగిలింది మా వారికి అయితే తీయగా ఉండాలన్నమాట. నేను అంత షుగర్ వద్దు, బెల్లం అంత వద్దన్నా కూడా తినరు, రోజు తింటున్నావా అని అంటారనమాట అట్లా. ఇంక ఈ కవర్లో అయితే ఉన్నాయన్నమాట. కొంచెం బూందీ ఉంది, బూందీ కూడా చేయాలి పిల్లలకి స్నాక్స్. ఈవినింగ్ ఏదన్నా ఇంకా ఆయిల్ ఫుడ్ అవన్నీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే అన్నీ కట్ చేసాము. ఒక సండే రోజు పూరి మాత్రమే అలవాటు ఉంది, ఇంకా మిగిలినవన్నీ కూడా మ్యాక్సిమం ఏం చేయట్లేదు అనమాట డీప్ ఫ్రైలు. బూందీ కూడా ఒకసారి చేసి స్నాక్స్ అవి చేసేసి పెట్టేసుకుంటే మళ్ళీ ఒక టెన్ డేస్ వరకు ఉంటుంది అనేసి చూస్తున్నాను. ఇంకా పల్లి ఉండైతే కొంచెం తినేసి మళ్ళీ పక్కన పెట్టాను ప్లేట్లో, అది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాను. ప్యాకెట్ కొంచెం గట్టిగా అవుతుంది కదా ఫ్రిడ్జ్లో పెడితేనే, ఎందుకు నీరసంగా ఉంటుంది, వాతావరణం చల్లగా ఉంది, వర్షం వచ్చిందని చెప్పాను కదా. ఈవినింగ్ టైంలో కూడా నాకేం చెమటలు వచ్చేస్తున్నాయి, బాగా నీరసంగా అయిపోయి తింటూనే ఉన్నాం కానీ ఎందుకో నీరసంగా ఉంటుంది. అన్నీ తింటున్నా, పప్పాయి తింటున్నాం, ఎగ్గు తింటున్నా, పాలు తాగుతున్నా. నెక్స్ట్ ఇంకా ఇవి పల్లి పట్టీలు, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, ఆల్రెడీ ఎప్పుడో తీసుకొచ్చాము అన్నీ హాఫ్ కిలో హాఫ్ కిలో ఇంకా ఉన్నాయి, అంజీరు వాల్నట్స్ అవి. ఇంకా కొంచెం చల్లగా ఉంటుంది కదా, మిల్క్ షేక్లు అవి తాగాలంటే ఇప్పుడు కొంచెం అంత ఇష్టంగా ఉండదు. సమ్మర్లో అయితే కొంచెం లైట్గా హనీ అన్నా లేదంటే షుగర్ అన్నా వేసుకొని కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగేవాళ్ళం. ఇప్పుడు ప్లెయిన్గా తాగాలంటే అంత ఇష్టంగా ఉండట్లేదు, కాకపోతే తాగాలి తప్పదు, పిల్లలకు కూడా ఇవ్వాలి. నానబెట్టి పెట్టేస్తే వాళ్ళు ఆ బ్రేక్ టైంలో కొన్ని తింటున్నారు, కొన్ని ఇంటికి తీసుకొస్తున్నారు ఈవినింగ్. అవి పొట్టు తీసి పెట్టేసరికి బాదం అవన్నీ ఈవినింగ్ కల్లా కొంచెం బ్లాక్గా అయిపోతున్నాయి. అందుకే దాంట్లోనే పాలలో మిక్స్ చేసి ఇచ్చామంటే మిల్క్ షేక్ లాగా పాలు తాగుతారు, అలాగే అవి కూడా తింటారు. ఇలా ట్రై చేయాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమం బట్టలు గిన్నెలు అంతా కిచెన్ రైస్ కూడా కడిగి పెట్టేశాను, పని అంతా అయిపోయింది. ఇంకా కొంచెం టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళొద్దాం అనుకున్నాను, అప్పటికే నాకు సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది, చీకటి అయిపోయింది. ఇంకా ఇప్పుడు మా దీవెన అయితే హోంవర్క్ చేసేసుకుంది, రాగానే ఫ్రెష్ అవ్వంగానే తలస్నానం చేసేసి హోంవర్క్ కూడా కంప్లీట్ చేసింది. నెక్స్ట్ ఇంకా దాంట్లో ఫోన్ పెట్ అంటే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తుంది అనమాట బెడ్రూమ్లో. మా దీవెన్ బాబుది ఇంకా అయిపోలేదు.
వాడికి కొంచెం డౌట్ ఉండే, మొత్తం హోంవర్క్స్ ఇంకొంచెం డౌట్ ఉంది, నాకు అర్థం కావట్లేదు అని అంటున్నాడు. మా వారేమో వాకింగ్కి వెళ్ళారనమాట, రాలేదు ఇంకా. వచ్చిన తర్వాత ఆయన ఒక టూ పేజెస్ అలా రాపిచ్చారు. నేనైతే నేను పని చేసుకుంటూ చెప్తూ ఉంటాను. అన్నీ రాస్తాడు కానీ కొంచెం ఏదైనా డౌట్ ఉన్నా ఇంట్రెస్ట్ పోయిద్ది వాడికి. ఒక వన్ అవర్ టూ అవర్స్ కూర్చోగానే ఇంకా ఆ తర్వాత నుండి ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. అప్పుడు వస్తాడు, ఇంకా టక్ టక్ మనం చెప్తూ ఉంటే చేసేస్తాడు. ఇది ఈరోజు ఏం మ్యాథ్స్ అనుకుంటా, మ్యాథ్సే మల్టిప్లికేషన్ చేస్తున్నాడు. ఇంకా అవే అర్థం కావట్లేదని, అందుకే నేను ఫస్ట్ టేబుల్స్ నేర్చుకోవాలి నువ్వు, అప్పుడు ఈజీగా ఉంటుంది నీకని చెప్తున్నా. సరే నేర్చుకుంటాలే రాస్తా కానీ ఫస్ట్ ఇది చెప్పు అని అంటున్నాడు. మొత్తానికైతే అలా గడిచిందనమాట ఈవినింగ్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా ఎలా ఉందనేసి. ఇంకా మీకు ఏదైనా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much అండి. ప్రతి ఒక్కరికి కూడాను చాలా చాలా thank you. ఈరోజు కాకరకాయ ఫ్రై అయితే కొంచెం డిఫరెంట్గా చేశాను. మామూలుగా ఎప్పుడూ వెల్లుల్లిపాయ కారము లేదంటే ఉప్పు కారం పసుపు వేసేసి కొంచెం ఎల్లిపాయ నలిచి వేసేవాళ్ళము. ఇప్పుడు ఈరోజు మాత్రం కొంచెం పల్లీలతో చేశాను. చెప్పాను కదా లాస్ట్లో రెసిపీ యాడ్ చేస్తానని. ఇంకా యాక్చువల్గా ఏం చేయాలంటే ఇవి కొంచెం కట్ చేసిన తర్వాత నేను వీడి దగ్గర కూర్చొని నాకు అంత గుర్తు రాలేదు, కట్ చేసి అక్కడే పెట్టేసుకొని కూర్చున్నా. కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసామంటే అంతా కలిపేసి కొంచెం చేదు కూడా ఉండదు, కొంచెం లైట్గా ఉంది. ఇలా పల్లీలు పొడి వేసి చేస్తే ఏంటంటే అసలు చేదు లేదనమాట. ఇంకా కొంచెం ఆ చేదు మొత్తం తీసేసి చేసామంటే మేమైతే తింటాము చేదున్న కాకరకాయ, మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట. ఫేవరెట్ అంటే ఫేవరెట్ కూరగాయలతో పాటు ఇది కూడా ఒకటి ఫేవరెట్. పిల్లలు కూడా వద్దనుకుంటా తింటారు. నేను చిన్నప్పటి నుంచి కూడా అలవాటు చేశాను అనమాట వీళ్ళకి. నాకు కూడా చాలా ఇష్టం కాకరకాయ అంటే. మా వారు కూడా తింటారు, పులుసు తినరు కానీ కాకరకాయ ఫ్రై ఒక్కటి తింటారు అంతే. నేను కూడా పులుసు ఎప్పుడూ పెట్టను, టమాటా వేసి కూడా వండను, ఓన్లీ ఫ్రై మాత్రమే చేస్తాను. ఏదో ఒక రకంగా అయితే కాకరకాయ వీక్లో ఒకసారి అయితే తినిపించేస్తాను. మళ్ళీ కాకరకాయ పచ్చడి చేస్తాను, నిల్వ పచ్చడి, మనకి సేమ్ ఆవకాయలాగా అలా కూడా బాగుంటుంది. ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత కూడా ఉంటుంది కానీ అంత టేస్టీగా అంత ఫ్రెష్గా అయితే ఉండదు కాకరకాయ నిల్వ పచ్చడి. బాగుంటుంది. అప్పుడప్పుడు రోజు ఒక ముక్క వేసుకొని తిన్నా కూడా చాలా మంచిది. ఇంకోసారి వీలుంటే మీకు క్లారిటీగా చూపిస్తాను. చాలామంది కూడా ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసి పెట్టేస్తారు. మాకేంటంటే కొంచెం చేతి తింటాం కాబట్టి అంత పర్టికులర్గా అట్లా చేయాలి అంత ప్రాసెస్ అన్నట్లు ఏం అనిపించదు నాకైతే. ఒక రెండు పావులు నూనె వేసేసి బాగా హీట్ అయిన తర్వాత ఇట్లా చక్రాలాగా కట్ చేసుకొని బాగా వేయించుకోవాలి. నేను డీప్ ఫ్రై ఏం చేయలేదు, కాకపోతే ఇలా చేస్తే ఏంటంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది మనకి. డీప్ ఫ్రై అయితే ఏంటంటే ఆయిల్లో వేయంగానే వెంటనే ఒక టూ త్రీ మినిట్స్కే ఫ్రై అయిపోతాయి. కాకపోతే అప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగా యూజ్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం వేసిన రెండు పావులు ఆయిల్ తోటే ఈ కర్రీ మొత్తం కూడా అయిపోతుంది అనమాట. కాకరకాయ ముక్కలు ఇలా వేయించుకున్న తర్వాత మొత్తం అంతా ఇట్లా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకొని దీంట్లో ఒక పిరికెడు రెండు పిరికెలు మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి, నేను హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నాను.
దానికైతే ఒక పిరికెడు నిండా వేసాను అనమాట, ఫుల్గా వేసేసాను పల్లీలు. ఇవి కూడా కొంచెం నూనెలో బాగా చిటపట వేగి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. వెంటనే అయిపోయింది, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదన్నమాట ప్రాసెస్ అంతా కూడాను. కాకరకాయలు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం దగ్గర ఉండి బాగా వేయించాను. ఇప్పుడైతే పల్లీలు కూడా వేగిపోయాయి. నాకైతే చెక్క గరిటతో కూర వేయడం, మిక్స్ చేయడం అంతా ఈజీనే. మా వారికి కూర ఎప్పుడైనా మిక్స్ చేయమని చెప్పినా పాపం దీంతో ఎట్లా మిక్స్ చేస్తారని కూర వేసుకోవడం కూడా రాదు. అంటే కొంతమంది అట్లా అంటే అలవాటు ఉండ ఉండదు కదా, వాళ్ళకి కొంచెం ఇదిగా అనిపిస్తుంది అనమాట. కర్రీ దీంతో ఎలా వేసుకుంటారని మిస్టేక్ లేదని తినేటప్పుడు స్పూన్ లేకపోయినా. పల్లీలు కూడా చల్లారిపోయాయి. ఇంకా దీంట్లోనే చిన్న సైజు వెల్లుల్లిపాయ ఒకటి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకొని, కారం అయితే మీ ఇష్టం అండి, ఇంకెవరు ఎంత తింటారో అంత. నెక్స్ట్ ఇంకా అదే వేడి నూనెలో కొంచెం కరివేపాకు వేసేసి స్టవ్ అయితే ఆపేసాం కదా, దాంతోనే ఇంకా వేగితే వేగింది, లేదంటే కొంచెం నాకు ఆయిల్ అంటే చల్లారినట్టుగా అనిపించింది కాబట్టి కొంచెం స్టవ్ ఆన్ చేశాను. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక వన్ మినిట్ కరివేపాకు కూడా క్రిస్పీగా అవుతుంది. కారం యాడ్ చేశాను, కొంచెం జీలకర్ర కూడా వేశాను. మొత్తానికైతే ఇలా అయిపోయిందనమాట రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది. కొంచెం పల్లీల పొడి కూడా పక్కకు తీసాను, మా వారికి ఇలాంటివంటే బాగా ఇష్టం అనమాట. వెల్లుల్లిపాయ కారం, కరివేపాకు కారం, ఇట్లా పల్లీలతో చేసింది పచ్చడి, దోసకాయ పచ్చడి ఇలాంటివి బాగా ఇష్టపడతారు. ఇదైతే చాలా బాగా కుదిరింది. కాకరకాయ కర్రీ కంటే కూడా ఈ పౌడర్ బాగుంది. ఇంట్లో నెయ్యి అయిపోయింది కానీ నూనె వేసుకొని తిన్నాము. నెయ్యి కూడా ఉంది ఇంట్లో, డీప్ ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టేసి పెట్టాను, అది కూడా కరగబెట్టాలి ఇంకా. మొత్తానికి ఏం చేశాను, కాకరకాయలు ఫ్రై చేసినవన్నీ మళ్ళీ ఆయిల్లో వేసేసి ఈ మిక్సీ చేసుకున్న పల్లీల పౌడర్ కూడా వేసి, అంటే మొత్తం చల్లారిపోయాయి, కొంచెం వేడిగా ఉన్నాయి కానీ నేను మొత్తం వేడిగా ఉన్నా సరే చేతితోటే మొత్తం అంతా ఇట్లా మిక్స్ చేశాను అనమాట. ఇట్లా పొడి పొడిగా చేస్తే పొడి పొడి ఉంటుంది, ముక్కలు ముక్కలుగానే ఉంటాయి. కొంచెం చేతులతో ఇలా నలిపామంటే మొత్తం అంతా మిక్స్ అయిపోతుంది, బాగా పడుతుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా వేడి తగ్గిన తర్వాత చేయండి మీరు. కడాయి వేడిగానే ఉంది, ఇంకా అంటుకుంటే ఇంకా చేతి నిండా వాతలే, నాకు ఆల్రెడీ చాలా ఉన్నాయి. డిన్నర్కి అయితే రైస్ కూడా అయిపోయింది, ఇంకా కాకరకాయ పల్లీల కారం కూడా అయిపోయింది. మీరు ఒకవేళ ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. కొంచెం స్పైసీ తక్కువగా ఉంటే పిల్లలు కూడా బాగా తింటారు. అంత చేదుగా అయితే ఏం లేదు, చేదుగా తినరు అనుకుంటే మాత్రం ముందు చెప్పిన ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఇదనమాట ఈరోజైతే ఇంట్లో ఈవినింగ్ అయితే ఇంత పని ఉంటుంది. ఇంకా చాలా వరకు స్కిప్ చేశాను నేనైతే వీడియో. చెక్క స్పూన్ పెట్టానని స్పూన్ తెమ్మంటే మా దీవెన్ బాబు రైస్ పెట్టుకునే స్పూన్ తీసుకొచ్చాడు. ఇంకా దాంతోనే పెట్టారు రైస్కి ఒకటి, కర్రీకి ఒకటి. Thank you so much అండి. ఇంతటితోటైతే వీడియో కంప్లీట్ అయిపోయింది. Thank you, thank you so much.
ఎంతున్నా మనకి కారంతో తింటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ తినొద్దు. ఇప్పుడు కొంచెం రైనీ సీజన్ కాబట్టి పర్లేదు, జలుబులు దగ్గులు అవి లేకుండా ఇలాంటి వెల్లిపాయ కారము, పల్లీల కారము, మార్చిన కారం అంటాం మేము, ఓన్లీ ఎండుమిరపకాయలు వేయించేసి చేస్తాం, అది కూడా బాగుంటుంది. మొన్న కరివేపాకు కారం కూడా చేశాను, బాగా కుదిరింది. చూడని వాళ్ళు ఉంటే ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడండి. ఇలా ఉంటుందన్నమాట ఇంట్లో ఈవినింగ్ రొటీను. అంటే రోజు ఇలాగే ఉంటుందని కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. ఇంకొక రోజు అయితే అస్సలు టైం నైన్ వరకు కూడా పనే అవ్వదు. మార్నింగ్ ట్వెల్వ్ వరకు అవ్వదు, నైట్ నైన్ వరకు కూడా అవ్వదు ఒక్కో రోజు. అంటే ఎక్స్ట్రా పనులు ఉంటాయి కదా అని పెట్టుకుంటే. ఇంక ఈరోజు టిఫిన్కి అవి ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే చపాతీ పిండి ఉంది కదా, అదే చేసే చేసేద్దాం అనేసి మొన్న ఫ్రిడ్జ్లో పెట్టాను కొంచెము, చేశాను కాబట్టి ఏం లేదు. ఇంకా నెక్స్ట్ డేకి అయితే ఇడ్లీకి నానబెట్టాలి. అలాంటి పనులు గ్రైండర్కి సేవి ఉంటే ఇంకా వాటర్ వస్తే వాటర్ పట్టే రోజు ఇంకొంచెం నైన్ వరకు నైన్ థర్టీ వరకు కూడా పని అవ్వదు అనమాట. బయటికి వెళ్ళి కూరగాయలు తీసుకురావాలి, సరుకులు తేవాలి అన్నప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఈరోజు ఇంకా చిన్న తక్కువే అని అనుకోవాలి. అందరికీ పెట్టేసి ఇచ్చాను. లాస్ట్కి మాత్రం ఇంకా నేను కొంచెం పొడి ఉంచారనమాట నాకు. అందరూ అందరికీ నచ్చింది, పల్లీల పొడి వేసుకొని తినేశారు. లాస్ట్లో కొంచెం ఉంటే నేను మిక్స్ చేసుకొని తినేస్తున్నాను. కొంచెం కారం ఉంటుందేమో అనుకొని పలుచగా కలిపాను, అట్లేం లేదు, చప్పగానే ఉంది. ఎందుకంటే ఆయిల్ వేసాము, పల్లీలు కూడా వేసాం కాబట్టి. ఈ కారం ఏంటో నాకు అంత ఎక్కువగా ఇష్టం ఉండదు. ఈసారి మా అమ్మ కారం పట్టించింది, అసలు కారం లేని మిరపకాయలతోటి అంత నాకేం అంత అనిపించట్లేదు స్పైసీగా. మామూలు కారం అయితే తేజ మిరపకాయలు అయితే ఎక్కువ స్పైసీగా ఉంటుంది, రెడ్గా ఉంటుంది అనమాట. దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. వంటలు కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి. అంటే మనం తినే చేసే రెసిపీలు కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపించింది నాకైతే. మా దీవెన కూడా తినేస్తుంది.